Box folding ఎట్లా చేయాలో ఒకసారి చూపిస్తాను. ఇవి సెంటర్ ప్లీట్స్ అండి. ఈ సెంటర్ ప్లీట్స్ని మనం రివర్స్లో తిప్పుకోవాలి. ఫస్ట్ ఈ షోల్డర్ ప్లీట్స్ మన మీద వేసుకోవాలి. ఈ చెస్ట్ ప్లీట్స్ ఇవన్నీ, షోల్డర్ ప్లీట్స్ ఇవన్నీ రివర్స్లో మన పైకి వేసు షోల్డర్ మీద వేసుకొని ఇది కూడా రివర్స్లో ఎక్స్చేంజ్ చేసుకోవాలి. ఓకేనా? ఇట్లా. తర్వాత ఈ ఫస్ట్ శారీ ఫస్ట్ పార్ట్ ఏదైతే ఉందో అది ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ త్రీ ఫోల్డ్స్ చేసుకుంటున్నాను. పార్ట్ నెక్స్ట్ చెస్ట్ ప్లీట్స్ ఒక సైడ్కి వేసుకొని ఒకసారి సెట్ చేసుకో. ట్వెల్వ్ ఇంచెస్ అండి, ట్వెల్వ్ వరకు ఇంతవరకు. ఇప్పుడు ఈ పార్ట్ అంతా కూడా నీట్గా సెట్ చేసుకొని ఇప్పుడు ఇట్లా టర్న్ చేసుకోవాలి. ఇది ఒక రౌండ్ తీసుకొని నెక్స్ట్ ఈ పళ్ళు పార్ట్ ఏదైతే ఉందో ఆ పార్ట్ అంతా కూడా ఇట్లా మడత వేసి ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు. అంతే అండి, బాక్స్ ఫోల్డింగ్ అయిపోయింది. ప్రీప్లేటింగ్కి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్కి నా పేజ్ని ఫాలో అవ్వండి. మీకు శారీ ప్రీప్లేటింగ్ సర్వీసెస్ కావాలంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.